నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో చిన్న కంచి బోర్డర్ శారీస్ చూపిస్తున్నామండి, విత్ బుట్ట అనమాట. అందరూ అంతకుముందు పెద్ద కంచి బోర్డర్లో బుట్ట చూపిస్తే కాదండి, చిన్నది ఒక మూడు ఇంచులు సైజులో కంచి బోర్డర్ నేయించండి అని అడిగారు. మనం అందుకని మార్కెట్లో ఎక్కడ లేకపోయినా కానీ మనమే ఇది పెట్టామండి. ముందు చిన్న కంచి బోర్డర్ అనమాట, జస్ట్ త్రీ ఇంచెస్ వస్తుంది చూడండి. Three inches Kanchi border with బుట్టాస్ ఉంటాయి అనమాట. శారీ అంతా కూడా బుట్టాస్ ఉంటాయి. నేయించాము మంగళగిరి పట్టులో. ఇది ఒకటి రెండు వీడియోలు చేసామండి, బాగానే తీసుకున్నారు మన దగ్గర. అయితే ఈసారి కొత్త కలర్స్ తోటి పండుగ సందర్భంగా ఆఫర్ తోటి మేము ముందుకు వచ్చామండి. యాక్చువల్గా ఈ చీర ఖరీదు మూడు వేలు పెట్టామండి స్టార్టింగ్, మనం మినిమం మార్జిన్ వేసుకుని పెట్టాము. అయితే ఈ సంక్రాంతి సందర్భంగా మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నామండి. మూడు వేల రూపాయల చీరకి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నామండి. రెండు వేల నాలుగు వందలకి ఈ చీర ఇస్తున్నామండి. ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి. ఎందుకంటే మన కస్టమర్స్కి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి కొంటున్నందువల్ల బెనిఫిట్ ఉండాలని ఆరు వందల రూపాయలు తగ్గించడం జరుగుతుందండి. శారీకి ఇరవై నాలుగు వందలకి ఇస్తున్నామండి శారీ. చాలా బాగుంటుందండి, చూడండి. ఒక చీర ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, తర్వాత కలర్స్ చూపిస్తాను. ఇది వైలెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వస్తుంది, జర్రీ పళ్ళు. బోర్డర్ చూడండి, మూడు ఇంచులు కంచి బోర్డర్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి డిజైన్ ఇది. ఇప్పుడు బోర్డర్ కి ఏ జర్రీ అయితే వస్తుందో పళ్ళు కూడా అదే జర్రీ వస్తుంది. అంటే గోల్డ్ వాడితే గోల్డ్ వస్తుంది, బోర్డర్ కి సిల్వర్ వాడేమనుకోండి పళ్ళుకి మాత్రం సిల్వర్ వస్తుంది అనమాట. కాకపోతే శారీ అంతా ఈ బుట్టలో ఉన్నాయి చూసారా, రెండు రకాల జర్రీలతోటి వాడేమన్నమాట. ఒక లైన్ వచ్చి గోల్డ్ జర్రీ, ఒక లైన్ వచ్చి సిల్వర్ జర్రీ. ప్రతి శారీకి కూడా ఇలాగే ఉంటాయండి. రెండు రకాల జర్రీతోటి చీర లాస్ట్ వరకు ఉంటాయండి. నలభై వరుసలు ఉంటాయండి ఈ లైన్స్ ఈ చీరకి. చాలా బాగా నేస్తారండి మన వీవర్స్. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇది. మూడు వేల రూపాయలు విలువ చేసే ఖరీదు చేసే చీరని మీకు కేవలం ఇరవై నాలుగు వందలకే ఇస్తున్నాం. అంటే ఆరు వందలు లెస్ చేస్తున్నాం అనమాట శారీకి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. మా వాట్సాప్ నంబరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. తర్వాత ఫస్ట్ మా వీడియోని లైక్ చేయండి అండి. ఫస్ట్ లైక్ చేసి తర్వాత వీడియోని చూడడం స్టార్ట్ చేయండి అండి. ఎందుకంటే మీ లైక్లే మాకు వ్యూవర్స్ ఇప్పుడు పెంచుతాయని మేము ప్రతిసారి రిక్వెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని. ప్లీజ్ దయచేసి ఈ వీడియోని లైక్ చేసి చూడటం స్టార్ట్ చేయండి. ఇది first colour combination violet with sea green అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కలర్ పాట్నా అనేది. ఈ చీర చూడండి, మొత్తం సిల్వర్ జరీ వాడారు. అంటే బోర్డర్ సిల్వర్ జరీ వాడాం కాబట్టి పళ్ళు కూడా సిల్వర్ జరీ వాడాం అనమాట. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి. చూడండి, లైట్ గ్రే కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. దీని మీద బుటాసు చాలా ఎక్సలెంట్ కనిపిస్తాయండి. సంక్రాంతికి మన కస్టమర్స్ అందరికి కూడా మేము ఇస్తున్నటువంటి ఆఫర్ అనేది రెండు వేల నాలుగు వందలకే శారీ ఇస్తున్నామండి. మూడు వేల రూపాయలు విలువ చేసే శారీని మంగళగిరి పట్టు చిన్న కంచి బోర్డర్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బోర్డరు పళ్ళు కూడా సిల్వర్ జరీ వస్తుంది. శారీ అంతా కూడా ఇదిగోండి చూడండి, బ్లౌజ్ అండి ఇది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి ఇది. ఇది రత్నావళి మీద కనకాంబరం కల్నేత అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. రత్నావళి మీద కనకాంబరం కల్నేత అనమాట. కల్నేత చాలా బాగా కనిపిస్తుందండి. అంటే షేడింగ్ ఎఫెక్ట్ బాగా కనబడుతుంది అనమాట. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది జనరల్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్న పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా వైలెట్ శారీ అండి. చూడండి బుటాస్ ఎంత బ్యూటిఫుల్ కనిపిస్తున్నాయో. చాలా రిచ్ గా ఉంటుందండి శారీ ఇది. కట్టుకుంటే మీరు మంగళగిరి పట్టులో చాలా రిచ్ గా ఉంటుంది. అసలు మంగళగిరి పట్టు చీర, బుటా చీర, కంచి పట్టు చీర మీకు ఇరవై నాలుగు వందలకు వస్తుందంటే అది నమ్మశక్యం కాని విషయం అండి. మేము మాత్రమే ఇవ్వగలుగుతామండి. ఆ రేటుకి మీకు ఎక్కడ దొరకదండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. Red with violet. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ కి నల్ల పచ్చ శారీ అండి ఇది. రత్నావళి పళ్ళు బ్లౌజ్ బోర్డర్ కూడా రత్నావళి ఉంది చూడండి. బోర్డర్ కూడా రత్నావళి బోర్డర్ ఉంటుంది. చూడండి, అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. త్రీ ఇంచెస్ ఇది కంచిపట్టు కంచి బోర్డర్ అండి. త్రీ త్రీ ఇంచెస్ కంచి బోర్డర్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. డిజైన్ చూడండి. అలాగే పళ్ళు కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. రెగ్యులర్ పళ్ళు కాకుండా డిఫరెంట్ గా వేసామన్నమాట. బుటాస్ కూడా చూడండి, పీకాక్ బుట్ట ఒకటి, ఫ్లవర్ బుట్ట ఒకటి ఉంటుందండి. ఇది నల్ల పచ్చ కలర్ అండి. చాలా బాగుంటుందండి. రత్నాలు విత్ నల్ల పచ్చ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది లైట్ కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నాలు అండి. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. ఫ్యాన్సీ కలర్ అండి. ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ లో మీకు బుటా శారీ, కంచి బోర్డర్ శారీ చాలా బాగుంటుందండి. ఇది అసలు కట్టుకుంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ ని దాదాపుగా అన్ని మోడల్స్ లో నేస్తున్నాం మనం. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. బుటాస్ కూడా చాలా బ్యూటిఫుల్ కనబడతాయి మీకు.
ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆర్ బ్లూ పాట్నా అండి. ఇది ఆర్ బ్లూ పాట్నాకి లైట్ రత్నావళి శారీ అండి. చూడండి, లైట్ రత్నావళి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. బుటాస్ బాగా కనిపిస్తాయి. లైట్ రత్నావళి కలర్ శారీ, are blue colour పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. గోల్డ్ జరీ బోర్డర్ పళ్ళు వస్తుందండి దీనికి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా నేవీ బ్లూ అండి. ఎంత ఎక్సలెంట్ గా ఉందో చూడండి, నేవీ బ్లూ కలర్ శారీ. బుటాస్ చాలా బాగుంటాయండి ఈ కలర్ కాంబినేషన్ మీద. నేవీ బ్లూ మీద చాలా బాగా కనపడతాయండి బుట్టాలు. ఆరెంజ్ కలర్ పళ్ళు, బ్లౌజు, బోర్డరు మూడు కూడా ఆరెంజ్ కలర్ లోనే ఉంటది. సిల్వర్ జరీ వాడామండి బోర్డర్ కి. సో ఆటోమేటిక్ గా పళ్ళు కూడా సిల్వర్ వస్తుంది అనమాట. మంచి శారీ అండి, మంచి కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ విత్ కనకాంబరం అండి. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. గోల్డ్ జరీ వాడాము, పళ్ళుకి బోర్డర్ కి గోల్డ్ జరీ వాడాము. చాలా మంచి కాంబినేషన్ అండి. కనకాంబరం శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసరపచ్చ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి రేడియం గ్రీన్ కలర్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ అండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో radium green colour, beautiful sari అనేది. మంచి కలర్ కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, వైలెట్ విత్ డార్క్ రత్నాలు అండి. ఇది జనరల్ కాంబినేషన్ అండి. ఈ కలర్ ఎక్కువ మంది ఇష్టపడతారు. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నాలు అండి. బుటాస్ బాగా కనిపిస్తాయి. కావాల్సిన వాళ్ళు తీసుకుని. ఇది ఒక డిజైన్ అండి. చూడండి, కంచి బోర్డర్, ఇది ఒక డిజైన్ అనమాట. ఇందాక చూపించిన డిజైన్ ఒకటి, ఇది ఒకటి, రెండు రకాల డిజైన్స్ అండి. పళ్ళు కూడా డిఫరెంట్ గా ఉంటుంది, రిచ్ పళ్ళు కూడా. రెండు రకాల డిజైన్స్ ఉన్నాయి. ఎవరికి ఏది కావాలో అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ రత్నావళి పాట్నా అండి. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి కలర్ కాంబినేషన్ ఇది. లైట్ రత్నావళి పాట్నా అంటే పళ్ళు బ్లౌజ్ బోర్డర్ లైట్ రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా హనీ కలర్ అండి, డార్క్ హనీ కలర్ అండి. చాలా బాగుంటుంది. బోర్డర్ కూడా రత్నాలు వచ్చింది చూడండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. చాలా వెరైటీగా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ మీద కల్నేత అండి. ఆరెంజ్ మీద ఆరెంజ్ మీద లైట్ రత్నావళి కల్నేత అండి ఈ శారీ. బుట్టా శారీ, కంచి బోర్డర్ కానీ పళ్ళుకి కానీ గోల్డ్ జరీ వాడామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కల్నేత శారీ.
పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి ఆరెంజ్ కలరు ప్లస్ లైట్ రత్నాల కలర్ కలర్ శారీ అనేది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ కి చాక్లెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. చాక్లెట్లు ఇది ఒక షేడ్ అన్నమాట. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. కంచి బోర్డర్ కూడా డిజైన్ చాలా బాగుందండి. ఇది కంచి బోర్డర్ డిజైన్ గోల్డ్ జరీ వాడాము. ఆటోమేటిక్ గా రిచ్ పళ్ళు కూడా మీకు గోల్డ్ జరీ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ షేడ్ అండి, మంచి షేడ్ అనేది. కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా లైట్ కలరు ప్లస్ కల్నాథ్ శారీ అండి. చూడండి, ఎల్లో మీద పిస్తా గ్రీన్ కల్నాథ్ అండి. ఇది టీడీపీ మీద పిస్తా గ్రీన్ కల్నాథ. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. అసలు కలెక్షన్ కలర్ కాంబినేషన్ కానీ షేడింగ్ కానీ చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుందండి. ఈ శారీ మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా, నేను చెప్తున్నాను. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి చూడడానికి. మరి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ శారీ మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి. కల్నేత కంపల్సరీ తీసుకోండి అండి. స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పాట్నాకి డార్క్ గ్రే కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుంది. శారీ ఎంత కూడా డార్క్ గ్రే కలర్ అండి. అసలు ఎక్సలెంట్ గా కనిపిస్తుంది చూడండి బుటాసు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మంగళగిరి పట్టు చిన్న కంచి బోర్డర్ శారీస్ అండి ఇవి. మూడించులు కంచి బోర్డర్ అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాం అండి. కేవలం ఇరవై నాలుగు వందలకి మీకు ఇస్తున్నాం అంటే ఆలోచించండి అండి. మేము జస్ట్ మినిమం మార్జిన్ పెట్టుకొని ఇచ్చేస్తున్నామండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. పెసర పచ్చ విత్ రత్నావళి అండి. కొంచెం డార్క్ రత్నావళి అండి ఇది. ఇందాక లైట్ రత్నావళి చూపించాను, ఇది కొంచెం డార్క్ రత్నావళి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి పెసర విత్ రత్నావళి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవి, మిస్ చేసుకోవద్దండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ మ్యాంగో వస్తుంది. శారీ అంతా కూడా బొట్టు కలర్ అండి. ఇది మెరూన్ కలర్ బొట్టు కలర్ అన్నమాట. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. మ్యాంగోకి బొట్టు కలర్ అండి. ఎవరు అడిగారండి, అడిగిన వాళ్ళు కొంచెం వీడియో చూడండి. చూసిన వాళ్ళలో ఉన్నట్లయితే వీడియో చూడగానే అడగండి అండి. చాలా బాగుంటుందండి కాంబినేషన్. బొట్టు కలర్ కి మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళికి చంద్రకాంత కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. బుటాలు కూడా చాలా బాగా కనబడతాయండి. బోర్డర్ కానీ ఇది కానీ పళ్ళు కానీ గోల్డ్ జరీతో వాడాము. చాలా బాగుంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నారు.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్, శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండి. చూడండి బుట్టాస్ ఎంత బాగున్నాయో. రెడ్ కలర్ మీద ప్యారెట్ గ్రీన్ శారీ చాలా బాగుంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆర్ బ్లూ కి లెమన్ ఎల్లో అండి. ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుంది. చూడండి ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ అండి. చూడండి టీడీపీ కలర్ అని కూడా అంటామండి. చాలా బాగుంటుందండి శారీ. బుట్టాలు కూడా జర్రీ బుట్టాలు చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాయండి. కేవలం ఇరవై నాలుగు వందలకే ఇస్తున్నాము. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బార్డర్ ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా కలనేత అండి. చాలా డిఫరెంట్ కలనేత అండి ఇది. కనకాంబరం మీద రత్నావళి వేశారండి. లైట్ రత్నావళి అండి వాడాము. చాలా బాగుందండి. కనకాంబరం మీద లైట్ రత్నావళి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇది. శారీ కూడా ఈ బుట్టాలు కూడా చిన్న చిన్న బుట్టాలు చాలా బాగున్నాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుంటండి శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఫోల్డింగ్ వేస్తుంది శారీ. రత్నావళి కలర్ కి బాటిల్ గ్రీన్ శారీ అండి. సేమ్ బుట్టాల శారీ. చూడండి ఎంత బాగుందో. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బోర్డర్ కూడా రత్నావళి కలర్ ఉంటుంది. శారీ మాత్రం బాటిల్ గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ ఈ రోజు మన వీడియోలో మంగళగిరి పట్టు చిన్న కంచి బార్డర్ బుట్టా శారీస్ అండి. ఇవి చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. అది ఒక విన్నపం అండి మాది. మా వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.